Hi viewers, నిన్న Kalki సినిమా రిలీజ్ అయింది. నిన్న ఈవినింగ్ మనకి ఇంగ్లాండ్కి టీ ట్వంటీ వరల్డ్ కప్లో సెమీఫైనల్ ఉంది. మన వాళ్ళు సినిమానా క్రికెట్ అన్నప్పుడు ఆబ్వియస్లీ కొంతమంది సినిమా అంటారు, ఇంకొంతమంది క్రికెట్ అంటారు. ఇలా హాఫ్ ఆఫ్ డివైడ్ అయ్యారు. అలా నిన్న కొన్ని చోట్ల కలెక్షన్స్ తగ్గాయి. అదర్వైజ్ ఫస్ట్ డే కలెక్షన్స్లో ఓచ కోత కోసేవాడు మన Prabhas Kalki సినిమా ద్వారా. ఇలా నేను కలెక్షన్స్ ఎంత వచ్చాయి and north in North America అంటే ఉత్తర అమెరికా ఖండం ఉంది కదా, అక్కడ కెనడా, అమెరికా మరికొన్ని దేశాలు ఉంటాయి. మెయిన్ కెనడా, అమెరికా మెయిన్ అన్నట్టు. అక్కడ ప్రభాస్ సాధించిన రికార్డ్ ఏంటి, మొట్టమొదటి తొలి తెలుగు సినిమాగా రికార్డ్ ఏం సాధించినాడు సింపుల్గా ఇందులో చెప్తాను. మొత్తం ఐదు వందల లొకేషన్స్, మూడు వేల స్క్రీన్స్, లక్ష ఐదు వేలకు పైగా టికెట్స్ అమ్ముడుపోయాయి. ఏది సినిమా పడటానికి ముందే, అంటే మొదటి షో రన్ అవ్వటానికి ముందే కలెక్షన్స్ మొత్తం అసలు ఎంత ఏంటి తీస్తే, ఎంత అమౌంట్ వచ్చింది తీస్తే నాలుగు మిలియన్ డాలర్లు దాటి. ఈ రేంజ్లో అక్కడ ఒక తెలుగు సినిమాకి అమౌంట్ రావటం అంటే ఫస్ట్ టైం అట. ఇలా మొట్టమొదటి సినిమాగా Kalki రికార్డు సృష్టించింది. సినిమా పడటానికి ముందే అడ్వాన్స్ బుకింగ్ల ద్వారా వచ్చిన డబ్బు నాలుగు మిలియన్ డాలర్లు దాటం అంటే మామూలు కాదు. అదేందా? నెక్స్ట్ ఇండియా వైట్ చూసుకుంటూ వస్తే నిన్న చెప్పినట్టుగా ఆ ఫస్ట్ షో సెకండ్ షో దగ్గర ఆల్మోస్ట్ కలెక్షన్స్ తగ్గాయి చాలా చోట్ల. అలా నూట ఎనభై కోట్లు కలెక్ట్ చేసింది. అయినా కానీ థర్డ్ ప్లేస్లో ఉంది. ఫస్ట్ ప్లేస్లో వచ్చేసి త్రిబుల్ ఆర్ రెండు వందల ఇరవై మూడు కోట్లు, సెకండ్ ప్లేస్ వచ్చేసి బాహుబలి టూ రెండు వందల పదిహేడు కోట్లు, మూడు వచ్చేసి సలార్ ఉంది నూట అరవై ఐదు కోట్లు. ఇందులో సెకండ్ అండ్ థర్డ్ ప్లేస్ ఎవరు? మన ప్రభాస్ మూవీ. ఇప్పుడు వచ్చేసి థర్డ్ ప్లేస్లో వచ్చేసి ప్రభాస్ది Kalki సినిమా యాడ్ అయింది. Then second third fourth place వచ్చేసి మన ప్రభాస్ అన్నట్టు. అప్పుడు నెక్స్ట్ ఎవరున్నారు? కేజీఎఫ్ టూ నూట యాభై కోట్లు, లియో నూట నలభై రెండు కోట్లు, సాహో నూట ముప్పై కోట్లు, జవాన్ నూట ఇరవై తొమ్మిది కోట్లు. ఫస్ట్ డే మన భారతీయ సినిమాలకు సంబంధించిన రికార్డులు అంటే ఇదిగో ఇవన్నట్టు. ఇక మన Kalki మూవీ వచ్చేసి థియేట్రికల్ బిజినెస్, అసలు ముందు బిజినెస్ ఎంత జరిగింది ఏంటి అన్నప్పుడు తెలుగు రాష్ట్రాలలో తెలంగాణ, ఆంధ్రలో కలిపి నూట ఎనభై కోట్లు బిజినెస్ ఆల్రెడీ జరిగింది. కర్ణాటకలో ఇరవై ఎనిమిది కోట్ల బిజినెస్, తమిళనాడులో పదహారు కోట్లు, కేరళలో ఆరు కోట్లు, హిందీ తర్వాత మిగతా రాష్ట్రాలు మొత్తం కలిపి ఎనభై ఐదు కోట్లు, ఓవర్సీస్ డెబ్బై కోట్లు. ఓవరాల్గా జరిగిన బిజినెస్ వచ్చేసి మూడు వందల ఎనభై ఐదు కోట్లు. ఫస్ట్ డే కలెక్షన్ నూట ఎనభై కోట్లు. I'm sure ఈ రోజు శుక్రవారం వచ్చే కలెక్షన్స్ ఈజీగా రెండు వందల పైచులకే ఉంటాయి. Then రేపు కూడా ఆల్మోస్ట్ అలాగే ఉంటాయి. సినిమాకైన ఖర్చు ఎంత? ఆరు వందల కోట్లు. ఈజీగా థియేటర్ బిజినెస్ ఎంత? మూడు మూడు వందల ఎనభై ఐదు కోట్లు. మొదటి రెండు రోజుల్లోనే థియేటర్ బిజినెస్ జరిగిన అమౌంట్ని దాటేస్తుంది. మొదటి మూడు రోజులు అవ్వగానే టోటల్ సినిమా బడ్జెట్ అంతా దాన్ని దాటేస్తుంది. ఇక ఆ తర్వాత నాలుగో రోజు అయినటువంటి ఆదివారం నుంచి ఓ రేంజ్లో ఇక లాభాలే లాభాలు అన్నట్టు, రికార్డులే రికార్డులు అన్నట్టు. ఇలా చెప్పుకుంటూ వెళ్ళినట్టయితే ఇక్కడ నైజాం ఏరియాలో వచ్చిన కలెక్షన్స్ని బట్టే అసలు ఆ సినిమా స్థాయి అంటే తెలిసిపోయింది. అలా ఇప్పటివరకు టాప్ వచ్చేసి త్రిబుల్ ఆర్ ఉంది, ఇరవై మూడు పాయింట్ ఐదు ఐదు కోట్లు, అంటే ఇరవై మూడు కోట్ల యాభై ఐదు లక్షలు. నిన్న నైజాం ఏరియాలో మన Kalki మూవీ వచ్చేసి ఇరవై నాలుగు కోట్లు కలెక్ట్ చేసింది. Then దీన్ని బట్టి ఏంటి, నైజాంలో టాప్లో నిలిచింది Kalki అంటే ఓవరాల్గా లాంగ్ రన్లో ఈజీగా అన్ని సినిమాల్ని బీట్ చేసి ఇండియాలోనే నంబర్ వన్ సినిమాగా మన Kalki నిలవటం ఖాయం. రానున్న రోజుల్లో Kalki టూ మూవీ అసలు ఇంకా హాలీవుడ్ కూడా తలదన్నే విధంగా ఉండటం ఖాయమని అనిపిస్తుంది. ఎందుకంటే ఈ Kalki టూ మూవీ కోసం ఎదురు చూసే వాళ్ళు ఇప్పుడు ఏ రేంజ్లో పెరిగారు అంటే, ఈ Kalki సినిమాలో కన్క్లూజన్ ఉంటుంది కదా పార్ట్, ఎండింగ్లో ఇచ్చిన ట్విస్టులు కావచ్చు, వాళ్ళు ఇచ్చినటువంటి ఇంట్రోలు కావచ్చు, లైక్ ఇవన్నీ చూసుకున్న తర్వాత Kalki టూ మీద ఒక్కసారిగా హోప్స్ బమ్మును పెరిగి ఉన్నాయి అన్నమాట. అది కూడా ఏంటి, ఈ సినిమాలో చూపించింది ఏంటి, ప్రభాస్ని కర్ణుడిగా చూపించున్నారు. మరి అసలు Kalki ఎవరు సెకండ్ పార్ట్లో? Then అసలు అసలు అంతా అక్కడ ఉండబోతా ఉంది. ఈ సినిమాలో యష్కిన్ క్యారెక్టర్ కాంప్లెక్స్ ఏరియాకి సంబంధించి మెయిన్ ఎవరు, సుప్రీమో కమల్ హాసన్. ఈ కమల్ హాసన్ ఎవరి కోసం చూస్తున్నాడు? దీపిక పడుకునే కడుపులో ఉన్నటువంటి ఆ బిడ్డ Kalki తన కోసం అన్నట్టు. సో కమల్ హాసన్ యొక్క విశ్వరూపం కూడా మన సెకండ్ పార్ట్లో చూడబోతూ ఉన్నాం. అసలు Kalki కూడా సెకండ్ పార్ట్లో రాబోతూ ఉన్నాడు. Then ఇన్నాళ్ళుగా ఎదురు చూస్తున్నటువంటి మన వాళ్ళంతా కూడా Kalki అవతారం ఎప్పుడు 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 అది కూడా ఆ సినిమాలో చూపించబోతున్నారు. ఇలా Kalki టూ మాత్రం రికార్డుల వర్షం నాకైతే అనిపిస్తూ ఉంది. సో అది ఎప్పుడు రెండు వేల ఇరవై ఆరా ఇరవై ఏడా, మరి నాగశ్విన్ ఎప్పుడు చెప్తాడంటే చూద్దాం.